Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక ధరలు కొద్దిగా స్వల్పంగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కలకడ మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 23వ తారీఖున ఫిబ్రవరి నెల. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే 3 గ్రేడ్ కాయలు టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 70 నుంచి 120 వరకు, 150 టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 150 నుంచి 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఇంకా యాలంపాటు జరిగేటివి ఉన్నాయి. రేటు కానీ పెరిగితే కనుక మరొక వీడియోలో తెలియజేస్తాను.